Hello friends, welcome back to my channel Divyakavuri vlogs. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో సంక్రాంతి ముందు రోజు అయితే మీకు మా ఊరు ఎలా ఉందో చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా చాలా రష్గా ఉంటుంది. పల్లెటూరు ఎలా ఉంటుందో చూడాలనుకుంటారు కదా. సో మా ఊరు వచ్చేసి ద్రాక్షారామ పక్కన చిన్న పల్లెటూరు అనమాట. సో మేమైతే ఇప్పుడు ఏమన్నా తెచ్చుకోవాలన్నా ఏం చేయాలన్నా సరే మేమైతే ద్రాక్షారామ వెళ్ళి తెచ్చుకోవాలి ఏదైనా సరే. సో ఇప్పుడైతే మేము ద్రాక్షారామ బయలుదేరుతున్నాము. సో వీడియోలో అయితే ద్రాక్షారామ ఎంత రష్గా ఉందో, సంక్రాంతికి చాలా చాలా రష్గా ఉన్న ఉంటుందన్నమాట. సో అదైతే ఒకసారి మేమైతే నార్మల్గా వెళ్తున్నాము వెజిటబుల్స్ తీసుకోవడానికి. సో వీడియో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మీకు నచ్చితే కంటిన్యూ చేయండి. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. మా ఊరిని చూడాలనుకుంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో మేమైతే బయలుదేరిపోతున్నాము. So let's get into the video. So మేమైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే. సో ఇది వచ్చేసి త్రీ టు ఫోర్ ఆ టైంలో తీసిన వీడియో అనమాట. సో చాలా రిలాక్స్గా ఉంది కదా క్లైమేట్ అంతా కూడా. మా ఊరికైతే స్పెషల్ ట్రాన్స్పోర్ట్ అంటూ ఏం లేదండి, బస్సెస్ కానీ ఏమీ ఉండవు. ఎవరైనా నడుచుకుంటూ వెళ్ళాలి, లేకపోతే ఏదైనా లిఫ్ట్ అడగాలి, లేకపోతే ఓన్ వెహికల్ ఉంటే ఓకే అండి, లేకపోతే మాత్రం ట్రాన్స్పోర్ట్ అయితే లేదు. నా చిన్నప్పుడు అంతా నేను five years inter to degree అంతా కూడా నేను నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూనే వచ్చాను, టూ కిలోమీటర్స్ కూడా. సో వెళ్ళే దారంతా కూడా మీకు చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, మా ఊరిని అయితే చూసేయండి కంప్లీట్గా. సో ఇక్కడ నుంచి ద్రాక్షారామ వెళ్ళాలంటే ఇది ఒక్కటే దారి అనమాట, వేరే దారి ఉంది కానీ ఇదే దారిలో అందరూ వెళ్తూ ఉంటారు. సో ద్రాక్షారామ వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఇక్కడితో అయితే మన ఊరైతే ఎండ్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇంకొక విలేజ్ అయితే వస్తుంది. సో దీని తర్వాత మనకి ద్రాక్షారామ అయితే వస్తుంది అనమాట temple. So Draksharama finally reach అయిపోయాము. మనం బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము, టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి, ఫ్రంట్ నుంచి కాదు. సో బ్యాక్ సైడ్ లుక్ అయితే ఇలా ఉంటుంది. యాక్చువల్గా ఇక్కడ నుంచి ఒక గోడ అయితే వస్తుంది అనమాట. యాక్చువల్గా చిన్న కథ కూడా ఉంటుంది. ఇక్కడ వరకు కట్టినప్పటికీ దేవతలు కడుతూ ఉన్నప్పుడు తెల్లవారిపోయిందంట, అందుకని ఇక్కడితో వదిలేసి వెళ్ళిపోయారని చెప్తా ఉంటారు. మరి అది ఎంతవరకు నిజమనేది నాకు కూడా తెలియదు. అందరూ అలా అంటారు, అక్కడ వరకునే ఉంటుందన్నమాట. మిగిలిందంతా ఫెన్సింగ్ అయితే వేశారు. సో మనమైతే బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. డైలీ ఇదే రూట్లో వెళ్తాం కాబట్టి మాకైతే అంత కొత్తగా ఏమి అనిపించదు. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రం ఇదంతా కొంచెం ఎంతగా హిస్టారికల్ ప్లేస్లా చూస్తూ ఉంటారు కదా. సో మాకైతే నార్మల్గానే ఉంటుంది. కానీ వీడియోలో చూసినప్పుడు నాకు కూడా ఏదో కొత్తగా కొత్తగా ఏదో కొత్త ఊర్లాగా అయితే అనిపిస్తుంది. ద్రాక్షారామ వాళ్ళు ఎవరైనా చూస్తే మీకు అలాగే అనిపిస్తుందా, ఇది మన ఊరేనా అనిపిస్తుందా? నాకైతే కామెంట్ చేయండి. ఏదో సినిమాలో చూస్తున్నట్టుగా అనిపిస్తుంది, కొండారెడ్డి బురుజు అన్నట్టు <laughs> నాకైతే కనిపిస్తుంది అనమాట. సో దాని అది. సో చూసారు కదా, సంక్రాంతికి ముందు రోజు ఫుల్ రష్ అయితే ఉంది. వీడియో అంతా తీసాను కదా నేను, తర్వాత నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే చాలా రష్గా ఉందన్నమాట. జనాలు ఫుల్ ఎక్కడికక్కడ షాపింగ్లు, అట్లా ఫ్రూట్స్ అన్నీ కూడా ఫుల్ రష్ ఉంది. అయితే ద్రాక్షారామ ఫ్రంట్ సైడు టెంపుల్కి ఫ్రంట్ సైడ్ అనమాట. సో ఇక్కడ మనకి ఒక అతను అయితే కనిపించారు. పికాక్వి, నెమలి పించాలువి ఉంటాయి కదా, అవి అమ్ముతున్నారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇదిగో ఇతనే. కొనుక్కోవాలనుకున్నాను కానీ తర్వాత వచ్చినప్పుడు చూద్దాంలే అనుకున్నాను. అంటే ఇది పట్టుకుని మొత్తం మార్కెట్ అంతా తిరగలేము కదా, మళ్ళీ ఎవరో ఒకరు తగిలితే విరిగిపోతాయి, చాలా లెంతీగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి నేను తర్వాత తీసుకుందాంలే అని అయితే అనుకున్నాను. కానీ మళ్ళీ అక్కడికి వచ్చినప్పుడు అతను అయితే మాకు కనిపించలేదు. మేబీ వేరే సైడ్ వెళ్ళిపోయినట్టున్నారు. కానీ చిన్నప్పుడు చూసాను నేను ఇవి, చాలా అందంగా ఉన్నాయి. కాస్ట్ కూడా ఎంతో కాదండి, ఇదైతే ట్వంటీ రూపీసు, అది ట్వంటీ రూపీసు. చాలా తక్కువ కాస్ట్కే అమ్ముతున్నారు. మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాంలే, మళ్ళీ ఎక్కడో దిక్కున పడేస్తానని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. బట్ అతను నెక్స్ట్ టైం వచ్చినప్పటికైతే అతను లేరనమాట అక్కడ. సో అది అలా మిస్ అయిపోయాను. సో ఫైనల్లీ ద్రాక్షారామం అయితే రీచ్ అయిపోయాను. ఇక్కడైతే పక్కన ప్రతి సోమవారం పువ్వుల మార్కెట్ అయితే పెడతారనమాట. మొక్కలు అన్ని రకాల అంట్లు కూడా ఇక్కడ అమ్ముతారు. బంతి పువ్వు నారు, కనకాంబరం నారు, ఏ నారు కావాల్సిన అయితే ద్రాక్షారామ వాళ్ళందరూ కూడా ఇక్కడ డైరెక్ట్ రైతులు వచ్చి అమ్ముతారు అనుకుంటున్నాను నేనైతే మరి. సో ఇప్పుడు మా నాన్నగారు ఇక్కడి నుంచి తెస్తూ ఉంటారు ఏ నారైనా సరే. ప్రతి సోమవారం పెట్టేవాళ్ళు, బట్ ఇప్పుడు డైలీ పెడుతున్నారో ఏంటన్నది తెలీదు. ఎవ్రీ మండే మాత్రం మా ఊర్లో సోమవారం మార్కెట్ అనేది ఉంటుంది అనమాట. సోమవారం సంత అంటారు కదండి, అదైతే జరుగుతుంది. అప్పుడైతే అన్ని రకాల సంబంధించినవి కూడా ఇక్కడ పెడతా ఉంటారనమాట. ప్రతి సోమవారం వచ్చి ఏం కావాలో తీసుకుంటారా తీసుకుంటారంట. చిన్నప్పటి నుంచి కూడా మన పూర్వీకులు ఇప్పుడైతే అన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకుంటున్నాం, కానీ ఒకప్పుడైతే సోమవారం సంతకొచ్చి మనకి కూరగాయలు కావాల్సినవన్నీ తీసుకుని మా అమ్మమ్మ అయితే అన్ని రకాల కూరగాయలు అన్నీ పట్టుకొచ్చేదనమాట. సో అప్పుడే ఏమైనా స్నాక్స్ తెస్తూ ఉండేది, అరటిపళ్ళు ఇలాంటివన్నీ స్నాక్స్ ఆ రోజే తెచ్చేదనమాట. ద్రాక్షారామం నుంచి స్నాక్స్ వచ్చినాయి అంటే అదో పెద్ద గొప్ప కింద ఉండేది మాకు. ఇప్పుడు స్నాక్స్ అయితే ఎక్కడ పడితే అక్కడే ఉంటున్నాయి. సో చూసారు కదా, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితేని. యాక్చువల్గా తాతగారు మంచి ఫ్లవర్స్ ఇస్తానని చెప్పారు నాకు, కానీ మనం వినం కదా, వెళ్ళి అంతా ఆలోచిస్తే చివరికి ఇబ్బందిలో పడతాము అన్నట్టు ఆ తాతగారు చక్కగా మంచిగా ఇవన్నీ ఇస్తానని చెప్తే ఎదరికెళ్ళి మళ్ళీ ఇంకొక వే ఫ్లవర్స్ తీసుకున్నాను నేను. ఇంటికి వచ్చిన తర్వాత అనిపించింది, అబ్బా అవే తీసుకోవాల్సింది, చాలా అందంగా ఉన్నాయి కదా అనిపించింది నాకు. అన్ని ఆ తాతగారి చేతిలో ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఫార్టీ రూపీస్కో ఎంతో ఇస్తానన్నారు. నేనేమో మూడు చెట్లు పట్టుకెళ్ళాను అనమాట. చాలా అనవసరంగా తీసుకున్నాను అనిపించింది. అయిపోయిన తర్వాత ఇంకేం చేయలేం కదా. సో ఇదిగో ఇక్కడికి వచ్చాను. నెక్స్ట్ జస్ట్ చూద్దామని వచ్చాను. చూద్దామని వచ్చి ఇక్కడ ఆగిపోయాను అనమాట. అంటే నేనేమనుకున్నాను, అతను ఏం చెప్పాడంటే ఈ నారు లై మొత్తం సీజనల్ కాకుండా ఎప్పుడు పూస్తూనే ఉంటాయమ్మా అని చెప్పాడనమాట. అదైతే సీజన్కి అయిపోయిద్ది కదా, ఇది ఎప్పుడు పోస్తూనే ఉంటుందని చెప్పేసి నేను అవైతే తీసుకున్నాను. చాలా అందంగా ఉన్నాయి. కానీ ఇక్కడ మా ఇంటి ముందు వేసినా సరే అంత లుక్ అయితే కనిపించట్లేదు, ఎందుకంటే కొంచెం కలర్ తక్కువ ఉండడం వల్ల ఇవైతే ఇక్కడ బ్రైట్గా అనిపించినాయి. కానీ అన్ని మొక్కల్లో మా ఇంటి దగ్గర వేస్తే అసలు ఏమీ కనిపించనే కనిపించట్లేదు. మీరు ఎప్పుడైనా తీసుకున్నప్పుడు అందం కోసమని కాకుండా కొంచెం ఇంటి దగ్గర కనిపించాలంటే ఎల్లో కానీ వైట్ కానీ తీసుకుంటే కొంచెం మన ఇంటికి కొంచెం కలగా అనిపిస్తుంది. మిగిలిన ఏ కలర్స్ అయినా కూడా అంత లుక్ అయితే అనిపించదు అనమాట. ఎప్పుడు ఆన్లైన్ షాపింగే కాకుండా ఇలా స్ట్రీట్ షాపింగ్ కూడా చేస్తూ ఉండండి. స్మాల్ వెండర్స్ని సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ టెడ్డీ బేర్స్ చూసారు కదా ఎంత క్యూట్ ఉన్నాయో. అండ్ పండగ అంటేనే ఫుల్ హడావిడి ఫ్లవర్స్తోనే స్టార్ట్ అయిపోతుంది కదా. ఫ్లవర్స్ షాప్ అయితే ఫుల్ ఫ్లవర్స్తో నిండిపోయింది, చాలా క్యూట్గా ఉన్నది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము స్ట్రైట్గా ఫ్రూట్ షాప్ దగ్గరికి వెళ్ళి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఒక షాప్ చూపిస్తాను. ఆ షాప్ చాలా చిన్న షాప్ అనమాట. ఈ షాపు చిన్న twenty rupees thirty rupees clothes అయితే అమ్మేవారు. బట్ పెద్ద పెద్ద షాపుల కన్నా ఆ షాప్ దగ్గర అయితే ఫుల్ రష్ ఉన్నది. అంత మంచిగా డెవలప్ అయింది. నిజంగా కష్టపడితే సాధించింది అంటూ ఏమీ ఉండదని నాకు ఆ షాప్ని చూసినప్పుడు చాలా ప్రౌడ్గా అనిపిస్తూ ఉంటుంది.
సో మేమైతే అక్కడి నుంచి మార్కెట్ లోపలికి వెళ్ళిపోయాము. అక్కడ పీతలను అయితే చూసాము, మంచి కదులుతా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇదంతా కూడా ద్రాక్షారామ మార్కెట్. లోపల మొత్తం చాలా పెద్ద స్పేస్ స్పేస్ ఉంటుంది. మార్కెట్ చాలా పెద్దగా ఉంటుంది. ఎప్పుడైనా ఫుల్ మార్కెట్ వీడియో అయితే చేస్తాను. మండే అయితే ఫుల్ రష్ ఉంటుంది. మేమైతే ఇక్కడికి కూరగాయలు తీసుకోవడానికి అయితే వచ్చేసామన్నమాట. మేము ఎప్పుడు కూరగాయలు తీసుకునే షాప్ అయితే ఇదే. నేను వీడియో తీస్తుంటే అక్కడ పక్కన ఒక అబ్బాయి అయితే నవ్వుతున్నాడు. నాకులాగా వీడియో తీసినప్పుడు ఇంట్రోవర్ట్స్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటారు కదా, కొంచెం షై ఫీల్ అవుతారు. నాకు కూడా అట్లాగే అనిపించింది వీడియో తీయడానికి. నాలో ఇంట్రోవర్ట్స్ ఎవరున్నారో నాకైతే కింద కామెంట్ అయితే చేసేయండి. సో మేమైతే ఫుల్గా వెజిటబుల్స్ అయితే తీసేసుకున్నాము. సో వెజిటబుల్స్ తీసేసుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. దీని కంటిన్యూషన్ వ్లాగ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ అయితే చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి. అదైతే చాలా తక్కువ మినిట్సే ఉంటుంది. బట్ ఎలాగో తీసాను కాబట్టి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక దొంగతనం చేశాను అనమాట. అదే చింతకాయ. చింతకాయ చూడగానే నార్మల్గా పళ్ళే కాదండి, చేయి కూడా పులుస్తూ ఉంటుంది. అందుకే నేను ఒకటైతే తీసుకొని బ్యాగ్లో వేసుకున్నాను అనమాట. సో ఇంతే అనమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.